Rural mla kotamreddy sridhar reddy సమక్షంలో రూరల్ పరిధిలోని వివిధ డివిజన్లకి చెందిన వందలాది మంది యువత తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డిలు వారికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం కోటంరెడ్డి సోదరులను యువత గజమాలతో ఘనంగా సత్కరించి మేళతాళాలు, బ్యాండ్లతో ఊరేగింపుగా పెద్ద ఎత్తున యువత రావడంతో ఎమ్మెల్యే కార్యాలయం కిక్కిరిసిపోయింది. వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి నాయకత్వం అంటూ నినాదాలు హోరెత్తించారు. దీంతో కార్యాలయం వద్ద ట్రాఫిక్ జామ్ అయింది.
కార్యకర్త అనే ప్రోగ్రాం పెట్టుకుని నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలందరినీ కలిసి కూడా తన శక్తి మేరకు ఏ విధంగా చేశాడో కూడా మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఎంతో ముఖ్యం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆయన ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతో ఉంది. మరోపక్క యువనేత శ్రీ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేపట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో పరిస్థితులన్నీ కూడా మారిపోయినాయి. ఈరోజు యువతంతా కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూస్తా ఉంది. ఏదైతే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోకి వచ్చినప్పుడు వచ్చిన ప్రజాస్పందన కూడా మీరందరూ చూశారు. ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గం కాదు, ప్రతి నియోజకవర్గంలో కూడా యువత ముఖ్యంగా బ్రహ్మరథం పడతా ఉంది. ఆయన పాదయాత్ర వల్ల ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా ఇంతమంది యువత ఈరోజు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వారందరికీ ధన్యవాదాలు చెప్తూ, రాబో రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేయడమే లక్ష్యంగా అందరం కలిసి కూడా పనిచేయాలని మీకు అందరికీ చెప్తూ, కార్యకర్తలకి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా సరే నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున శాసనసభ్యులు కానీ, ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ, మిగతా పార్టీ పద్ధతి కూడా ఇప్పుడు కూడా పెద్దలందరూ కూడా ముందుంటారని తెలియజేస్తూ, మేము ఎవరి జోలికి పోం, ఏ పార్టీ కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టే ఆలోచన లేదు. అలా కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికి ఎవరు వచ్చినా ఊరుకునే ప్రసక్తే లేదని మరొకసారి తెలియజేస్తూ ఈరోజు పార్టీలో చేరిన భాస్కర్ కి, సందీప్ కి, వారి మిత్ర బృందానికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.